క్రోసూరు సొసైటీ చైర్మన్గా క్రోసూరు జనసేన పార్టీ మండల అధ్యక్షులు కడియం శివనాగ మల్లేశ్వరరావు ప్రమాణ స్వీకారం. ముఖ్య అతిథులుగా పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్, జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ వెన్న సాంబశివారెడ్డి. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు మండలం క్రోసూరు సొసైటీ చైర్మన్గా జనసేన పార్టీ క్రోసూరు మండల అధ్యక్షులైన శ్రీ కడియం శివనాగ మల్లేశ్వరరావు బుధవారం ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్, జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ వెన్న సాంబశివారెడ్డి, జనసేన పార్టీ పెదకూరపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎర్రంశెట్టి రామకృష్ణలు హాజరై క్రోసూరు సొసైటీ చైర్మన్ మరియు సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా వారు చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు మాట్లాడుతూ కలిసి ఉంటేనే కలదు సుఖం అన్నారు. పెద్దలు ఎన్నికల ముందు తెలుగుదేశం party, BJP party, Janasena party ముఖ్య నాయకులు తీసుకున్న మంచి నిర్ణయం ఈరోజు పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలన కొనసాగుతుందన్నారు. దీనిలో భాగంగానే ఈరోజు క్రోసూరు సొసైటీ చైర్మన్గా జనసేన పార్టీకి చెందిన కడియం శివనాగ మల్లేశ్వరరావుకు చైర్మన్గా పదవి దక్కిందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమన్నారు. గత పాలనలో రాష్ట్రంలో వ్యవస్థలన్నీ ధ్వంసమయ్యాయని అన్నారు. వ్యవస్థలన్నింటినీ సరిదిద్దడానికి సమయం పట్టిందని అన్నారు. సంక్షేమం, అభివృద్ధితో పాటు రైతు సంక్షేమం ఎంతో ముఖ్యమన్నారు. ఇందులో భాగంగానే సహకార సొసైటీలన్నింటినీ బలోపేతం చేయడానికి కూటమి ప్రభుత్వం ఎనలేని కృషి చేస్తుందన్నారు. క్రోసూరు సొసైటీ చైర్మన్గా జనసేన క్రోసూరు మండల పార్టీ అధ్యక్షులు కడియం శివనాగ మల్లేశ్వరరావు గారి ప్రమాణ స్వీకారం సందర్భంగా ఏర్పాటు చేసిన ర్యాలీలో పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారు, ఈ కార్యక్రమంలో జనసేన ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు గారు, గుంటూరు మిర్చి యార్డ్ మాజీ చైర్మన్ వెన్న సాంబశివారెడ్డి గారు, నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి ఎర్రంశెట్టి రామకృష్ణ గారు, అన్ని మండలాల టీడీపీ మరియు జనసేన అధ్యక్షులు మరియు నియోజకవర్గ ముఖ్య నాయకులు పాల్గొని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ముఖ్య నాయకులతో పాటు తెలుగుదేశం party, Janasena party, BJP party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రత్యేకంగా పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు.